హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనం పర్ఫెక్ట్గా బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసుకుందాం ఈ వీడియోలో. ఇక్కడ నేనైతే 1 kg chicken అయితే తీసేసుకొని శుభ్రంగా కడిగేసాను. అలాగే ఇక్కడ నేనైతే చికెన్ కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసేసుకొని రిమైనింగ్ 4 లెగ్ పీసులు కొట్టించేసాను. అలాగే ఇక్కడ నేనైతే కొంచెం పెరుగు ముందుగా దీనిలో, అలాగే కొంచెం పసుపు, మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసేసుకోండి. అలాగే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే 2 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసేసుకోండి. ముందుగా అయితే దమ్ బిర్యానీకి ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక లెమన్ అంతా కూడా చక్కగా పిండేసుకున్నాను. ఇలా లెమన్ జ్యూస్ వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా వేసుకున్నాక చక్కగా ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టించేంత వరకు కూడా ఒకసారి బాగా అంతా మిక్స్ చేసేసి పెట్టేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 1 అవర్ నుంచి 1.5 అవర్ వరకు అలా పక్కన పెట్టేసుకోండి. అప్పుడే మనకు బిర్యానీలో చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ముక్క అనేది తొందరగా బాయిల్ అయిపోతుంది అనమాట. ఇలా చేసుకుంటే మనం ముందుగా నేనైతే ఒక 1.5 అవర్ దాకా అలా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ నేనైతే ఒక 3 ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకోండి బారుగా. అలాగే ఇక్కడ పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర ముందుగానే నేను ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక డేక్షా పెట్టేసుకొని ఇందులో కొంచెం గీ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఒకవేళ ఈ ప్లేస్లో మీరు గీ వద్దనుకున్నట్లయితే కొంచెం డాల్డా అయినా సరే వేసుకోండి. అలాగే కొంచెం గీ, ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేస్తున్నాను నేను. ఇంకా ఒకవేళ మీకు గీ అయినా సరే డాల్డా అయినా సరే వద్దు అనుకున్నట్లయితే టోటల్లీగా ఇక్కడ ఆయిల్ అనేది వేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేనైతే చెక్క, లొంగ, ఇలాచి ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక ఇందాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్లో సగం ఆనియన్స్ మాత్రమే ఇందులో యాడ్ చేసేసుకోండి. రిమైనింగ్ సగం ఆనియన్స్ అంతా కూడా చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అది కూడా ఈ ఆనియన్స్ అన్నీ కూడా లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోండి. అలాగే ఇక్కడ ఇది కొంచెం ఫ్రై అయిపోయాక మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిరపకాయలన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి అంతా చక్కగా.
ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పర్ఫెక్ట్గా బిర్యానీ రావాలనుకుంటే దమ్ బిర్యానీ ఇలా ప్రిపేర్ చేసుకోండి, మీరు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. నార్మల్గా లైక్ ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఎక్కువ స్పైసీగా ఉంటుందన్నమాట. నేనైతే కొంచెం మీడియంగా వేసుకున్నాను. ఆల్రెడీ నేను ఇందాక చికెన్లో కూడా వేయలేదు కాబట్టి సో అంతా కూడా ఇందులోనే వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. లైక్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. అప్పుడే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే మనకు బిర్యానీ అంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ వస్తుంది. అందుకే బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసేసుకున్న దాంట్లో నేనైతే ఇందులో ఒక కప్పు పుదీనా అలాగే ఒక కప్పు కొత్తిమీర వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ కావాలనుకుంటే మీరు ఇందులో కొంచెం పెరుగైనా యాడ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ వద్దనుకున్నట్లయితే స్కిప్ చేసేయచ్చు. నేనైతే పెరుగు ఇందులో యాడ్ చేయలేదు, ఓన్లీ చికెన్లో మాత్రమే పెరుగు అనేది యాడ్ చేశాను. అలాగే ఇది మంచిగా ఫ్రై అయిపోయాక ఒక 2 టమాటా ఇలా పెద్ద సైజుగా కట్ చేసేసుకొని 2 టమాటా అంతా కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. టమాటా అంతా కూడా కొంచెం స్మాష్గా అయ్యేంత వరకు కూడా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకున్నాక మనం ఇందాక కలిపి పెట్టేసుకున్నాం కదా చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. ఇలా చికెన్ అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఇందులో ఎటువంటి వాటర్ కూడా అసలు యాడ్ చేయొద్దనమాట. ఎందుకంటే మేము పెరుగు వేసాం కాబట్టి ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అయిపోతుంది. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక గిన్నె తీసేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని వాటర్ అంతా కూడా బాయిల్ అయిపోయాక అలాగే ఇందులో చెక్క, లొంగ, ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, అలాగే కొంచెం జీలకర్ర వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చక్కగా ఇదంతా కూడా మంచిగా బాయిల్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ కొంచెం బాయిల్ అయిపోయాక ఇప్పుడు కసూరి మెతి ఉంది కదా, అదంతా కూడా కొంచెం స్మాష్గా చేసేసుకొని లైట్గా ఇందులో యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా వాటర్ చక్కగా బాయిల్ అవ్వాలన్నమాట, అందులో చాలా బాగుంటుంది. నేనైతే ఇందులో కొంచెం గీ యాడ్ చేసేసుకోండి, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మాకు ఇక్కడ కొంచెం గీ యాడ్ చేసినట్లయితే మనం ఇందులో రైస్ వేస్తాం కదా, రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది, రైస్ అనేది విరగకుండా. అలాగే గీ వేసాక ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి.
మనం ఆల్రెడీ ఇందాక చికెన్లో వేసుకున్నాం కదా కొంచెం సాల్ట్, అలాగే ఇందులో కొంచెం సాల్ట్ వేస్తే మనకు రైస్ అనేది సప్పగా ఉండకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్లో కూడా నేను లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నాను. కొంచెం కావాలనుకుంటే మీరు టేస్ట్ చూసుకోండి, చూసుకొని అయినా సరే సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇక్కడ చికెన్ అంతా కూడా మంచిగా బాయిల్ అయిపోయింది. ఇలా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది అనేది ప్రిపేర్ చేసుకోండి. మూత పెట్టేసేయండి. ఇప్పుడు నేనైతే ఒక 1 అవర్ ముందు రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. లైక్ ఇక్కడ నేనైతే ఒక 2 కప్స్ బాస్మతి రైస్, అలాగే ఒక 2 కప్స్ నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. అది హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ, రెండు మిక్స్ చేసి తీసుకున్నాను. ఒకవేళ మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు, లేదనుకున్నట్లయితే రెండు మిక్స్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇలా నానబెట్టేసినాక ఈ రైస్ అంతా కూడా ఇప్పుడు వాటర్లో యాడ్ చేసేసుకోండి. ఒకేసారి అంతా వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి అంతా మంచిగా బాయిల్ చేసేసుకోండి చక్కగా. ఇప్పుడు చూసారు కదా, ఇందులో ఆటోమేటిక్గా వాటర్ అనేది వచ్చింది కాబట్టి సో ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మరీ ఎక్కువ బాగా మిక్స్ చేసేస్తే మాకు చికెన్ పీస్ అనేది విరిగిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ సగం ఆనియన్స్ మంచిగా డీప్ ఫ్రై చేసేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మళ్ళీ ఇప్పుడు ఇందులో మనం ఇందాకలా రైస్ బాయిల్ చేసుకున్నాం కదా వాటర్, ఆ వాటర్ ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసేసుకొని ఇందులో వేసేసుకోండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా ఈ చికెన్లో ఉండి బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వాటర్ యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక 50% బాయిల్ అయిపోయిన రైస్ మాత్రమే ఒక లేయర్లా లైట్గా ఇందులో వేసేసుకోండి చక్కగా. చూసారు కదా, నేను కొంచెం మాత్రమే రైస్ వేసాను ఇలా. ఇప్పుడు ఇది ఒక నిమిషం పాటు కొంచెం బాగా కుక్ అయిపోవాలన్నమాట. కుక్ అయ్యాక రిమైనింగ్ రైస్ ఉంటుంది కదా, అది చక్కగా బాయిల్ చేసేసుకోండి. లైక్ ఇక్కడ నేనైతే ఒక 80% వరకు రైస్ అయితే ఆ వాటర్లోనే బాయిల్ చేసేస్తున్నాను. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇప్పుడు నేను 80% కుక్ అయిపోయిన రైస్ మొత్తాన్ని ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అసలు ఇందులో ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దనమాట. రైస్ అంతా కూడా ఇందులోనే వేసేసుకోండి. ఎందుకంటే మాకు ఆల్మోస్ట్ రైస్ అంతా కూడా మంచిగా బాయిల్ అయిపోయింది కాబట్టి సో మనం ఇంకా ఇక్కడ వాటర్ యాడ్ చేయకూడదు. ఆల్మోస్ట్ కింద అంతా వాటర్ ఉంది కదా చికెన్లో, సో అలా మనం వాటర్ వేసుకోకూడదు. కావాలనుకుంటే లైట్గా సైడ్కి అమ్మట ఇలా మిక్స్ చేసుకోండి చక్కగా. ఇలా చేసుకున్నాక ఇప్పుడు పైన మాత్రమే నేను కొంచెం ఇందులో కొత్తిమీర అనేది యాడ్ చేసేస్తున్నాను. అంటే చాలా టేస్టీగా ఉంటుంది కొత్తిమీర ఇలా పైన వేసుకుంటే. కావాలనుకుంటే మీరు ఇక్కడ క్యాష్యూస్ కూడా ఫ్రై చేసేసుకొని గీలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఒక 5 మినిట్స్ వరకు స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకుంటే ఆల్మోస్ట్ బిర్యానీ అనేది ప్రిపేర్ అయిపోయింది. కింద అంతా కూడా చికెన్ కొంచెం ఇంకా డ్రై అవ్వాలన్నమాట. అలా అనుకుంటే ఇంకొంచెం ఒక 2 మినిట్స్ వరకు చక్కగా స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసేయండి. దాని మీద మూత మీద ఏదైనా బరువు పెడితే మాకు చాలా తొందరగా కుక్ అయిపోతుంది అన్నమాట. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందన్నమాట. నేనైతే ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇక్కడ చికెన్ పీస్ కూడా సప్పగా అనేది ఉండదు, చాలా బాగుంటుంది టేస్టీగా. చూడండి. Thanks for watching. Please do subscribe. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు.